అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో పనిచేస్తున్న కొంతమంది బ్యూరోక్రసీ అధికారులు ఇంతకంటే తప్పు చేయరు అని అనుకున్న ప్రతిసారి కూడా తప్పుకు దొరుకుతున్నారు. మేబీ అంటే రాజకీయ పార్టీలు అన్నాక ఐదేళ్లకు ఒకసారి ఖచ్చితంగా మారతారు. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. కానీ IPS లు ఒకసారి సర్వీస్లోకి వస్తే, ఐఏఎస్లు IPS లు ఒకసారి సర్వీస్లోకి వస్తే ముప్పై ఏళ్ళు మినిమం, ముప్పై ఏళ్ళు అరౌండ్ ఒక ముప్పై ఏళ్ళు వాళ్ళు ముప్పై ఏళ్ళు అదే సర్వీస్లో ఉండాలి. సో వాళ్ళకేం బుద్ధి, ఇటువంటి నీచమైన బుద్ధి ఏమండి? ఎక్కడో ముంబైలో ఉన్న హీరోయిన్ ఏంటి, ఎక్కడో కేసు పెట్టడం ఏంటి, ఆమె ఎవరో పారిశ్రామికవేత్త మీద కేసు పెట్టడం ఏంటి, దాన్ని రాజీ చేయడానికి ఆ హీరోయిన్ మీద ఎక్కడ ఒక తప్పుడు కేసు పెట్టించి, ఇక్కడ వైసీపీ నాయకుడి చేత ఒక తప్పుడు కేసు పెట్టించి, ఆమెను ఆమె తల్లిదండ్రుల్ని తీసుకొచ్చి ఒక ప్రైవేట్ గెస్ట్ హౌస్లో పెట్టి వేధించడం ఏంటండి? ఎంతవరకు కరెక్ట్ అసలు? IPS లు సిగ్గుతో తలదించుకోవద్దా ఇలా చేసినందుకు? చాలా అంటే నేను అనుకోవడం ఓపెన్గా ఒక మాట చెప్తా, మేము ఈవెన్ కొంతమంది హర్ట్ అయినా పర్లా, వైసీపీ రెండు వేల పంతొమ్మిదికి ముందు వైసీపీ ప్రభుత్వం వచ్చే వరకు వీళ్ళు మంచోళ్ళు, వీళ్ళు నిజాయితీపరులు అని అనుకున్న ఐపీఎస్ అధికారులు కూడా ఇప్పుడు దరిద్రమైన పనులు చేసి దొరికిపోయారు. ఇప్పుడు సోకాల్డ్ మనం ఎవరు IPS ల గురించి అయితే చెప్పుకుంటున్నామో, అంటే వైసీపీ పవర్లో ఉన్నప్పుడు కొంతమంది IPS లు ఓవర్ చేశారు కదా, ఆ IPS ల గురించి మనం ఎవరి గురించి అయితే చెప్పుకుంటున్నామో వాళ్ళ రికార్డ్స్ రెండు వేల పంతొమ్మిదికి ముందు చూడండి ఒకసారి. సోకాల్డ్ ఈ IPS లు అందరూ, విశాల్ గున్ని గారి మీద ఇంతకుముందు ఇటువంటి పేరు లేదు, ఇటువంటి ఆరోపణ లేదు. అంత అంతెందుకు రఘురామిరెడ్డి గారి మీద కూడా ఇంతకుముందు ఇంత ఈ ఇటువంటి పేరు లేదు, సీతారామాంజనేయులు గారి మీద ఇటువంటి పేరు లేదు. అంటే ఈ IPS లో చాలామంది మీద రెండు వేల పంతొమ్మిదికి ముందు ఈ బ్యాడ్ నేమ్ లేదు. మరి ఇప్పుడు ఎందుకు వస్తుంది? ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసిన తప్పుల వలన ఇంత బ్యాడ్ నేమ్ మూటగట్టుకున్నారు. ఈ రాష్ట్రంలో ఎన్నో పార్టీలు అధికారంలోకి వచ్చాయి, పోయాయి, ఎంతోమంది సీఎంలు అయ్యారు, పోయారు. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పరిపాలన మాత్రం మేబీ మన రాష్ట్ర చరిత్రలో కొన్ని దశాబ్దాల పాటు నిలిచిపోద్ది. గుర్తుపెట్టుకోండి, ఈ వర్డ్స్ గుర్తుపెట్టుకోండి, ఈ వర్డ్స్ మాట్లాడి షేర్ పక్కన పెట్టుకోండి కావాలంటే. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మన రాష్ట్రంలో జరిగిన తప్పులు, బ్యూరోక్రసీ అధికారులు చేసిన తప్పులు కొన్ని దశాబ్దాల పాటు వెంటాడతాయి. ఎప్పుడు ఏం బయటకు వస్తుందో తెలియదు. నేను మొన్న ఒక అధికారిని కలిసా, ఒక ఉన్నతాధికారిని కలిసా, అంటే పేరు చెప్పకూడదు. మొన్న శనివారం కలిసినప్పుడు ఆయన నాతో ఒక మాట చెప్పారు. గత ఐదేళ్లలో జరిగిన తప్పులు, జరిగిన అంతర్గత వ్యవహారాలు నెక్స్ట్ ఇరవై ఐదు సంవత్సరాల పాటు బయటకు వస్తూనే ఉంటాయంట, వెంటాడుతూనే ఉంటాయంట. ఏదో ఒక సమయంలో అన్నీ జరిగాయి.
సో ఇప్పుడు ఈ ముంబైకి చెందిన హీరోయిన్ వ్యవహారంలోనే చూసుకుంటే ఖచ్చితంగా ఇద్దరు ఐపీఎస్ల మెడకు చుట్టుకుంది. ఖచ్చితంగా వాళ్ళు ఇరుక్కుపోతారు, నూటికి నూరు శాతం వాళ్ళు ఇరుక్కుపోతారు, బయటకు రావడం కష్టం. వాళ్ళ మీద క్రిమినల్ కేసు కూడా నమోదవుద్ది, ఎఫ్ఐఆర్లో పేర్లు కూడా వస్తాయంట. అలాగే కొన్ని స్కాములు కూడా జరిగాయి. చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కానీ పల్నాడు జిల్లాలో కానీ గత ఐదేళ్లలో జరిగిన వ్యవహారాల మీద ఆల్రెడీ గత ప్రభుత్వం బయటకు తీస్తుంది. సో దానిలో కూడా కొంతమంది ఐపీఎస్ అధికారుల పేర్లు, ఐఏఎస్ అధికారుల పేర్లు ఉన్నాయి. అలాగే ఈ గనుల శాఖ వెంకటరెడ్డి గారు, తర్వాత మధుసూదన్ రెడ్డి గారు, విజయ్ కుమార్ రెడ్డి గారు, వాసుదేవ్ రెడ్డి గారు, వీళ్ళకి సంబంధించి వాళ్ళు నిర్వహించిన శాఖల్లో జరిగిన తప్పులు కూడా బయటకు వస్తున్నాయి. సో ఇక్కడ ఐపీఎస్లు ఐఏఎస్లు కూడా అడ్డంగా బుక్ అయిపోయినట్టే. మీకు బాగా గుర్తుంటే రెండు వేల పది పదకొండు ఆ టైంలో, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి సిబిఐ కేసులు ఉన్నాయి చూడండి. ఆ వ్యాన్ పిక్ కేసు ఒకటి, కేపీహెచ్బి హౌసింగ్ బోర్డు స్కామ్ ఒకటి, ఈ దాల్మియా సిమెంట్స్, భా భారతీ సిమెంట్స్, సాక్షి, జగతి పబ్లికేషన్స్, ఈ కేసులు ఉన్నాయి కదా. జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ కేసులు ఉన్నాయి కదా. అప్పుడు ఐఏఎస్ల మీద ఐపీఎస్ల మీద కేసులు నమోదయ్యాయి. అవే దేశ చరిత్రలో నిలిచిపోయినాయి కదా. మళ్ళీ ఇప్పుడు అంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఈ ఐఏఎస్లు IPS లు ఇరుక్కుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు పరిపాలించారు. ఆ హయాంలో పనిచేసిన ఏ ఒక్క ఐఏఎస్ ఐపీఎస్ అధికారి మీద కూడా క్రిమినల్ చర్య లేదు, అరెస్ట్ అవ్వలేదు, పెద్ద పెద్ద ఆరోపణలు రాల. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సీఎంగా పనిచేశారు. ఆ తర్వాత వైసీపీ వాళ్ళు ఆరోపణలు చేశారే తప్ప ఏది కూడా కోర్టులో కోర్టులు ప్రూవ్ చేయలేదు, సిబిఐ కూడా ఎస్ అని చెప్పలేదు, సిబిఐ కూడా ప్రూవ్ చేయలే, కోర్టులు కూడా ప్రూవ్ చేయలే, ఎవరి మీద ఛార్జ్ షీట్లు కూడా దాఖలు అవ్వాల. కేవలం ఏబి వెంకటేశ్వరరావు గారు లాంటి వాళ్ళని మాత్రమే పక్కన పెట్టారు. అది కూడా కోర్టు ఒప్పుకోలేదు, క్యాట్ ఒప్పుకోలేదు. కానీ ఇప్పుడు చూడండి, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చూడండి, ఐఏఎస్లు IPS ల పేర్లు ఎన్ని బయటకు వస్తున్నాయి. ఎంత చెత్త వ్యవహారాలు, చిల్లర వ్యవహారాలు, చీప్ వ్యవహారాలు, మరి ఇంత చెత్త పనులు ఒక ఎస్ఐ చేతనో సిఐ చేతనో చేపించారంటే అర్థం ఉంది. కానీ వాళ్ళే డైరెక్ట్గా దిగి సెటిల్మెంట్లు చేయడం, ప్రైవేట్ కేసులు పెట్టడం, గెస్ట్ హౌసుల్లో వేధించడం అంటే దీన్ని ఎంత చెప్పినా తక్కువే. నాకే సిగ్గేస్తుంది ఇటువంటి వ్యవహారాలు చెప్పడానికి. Thank you.